అన్నిటికీ శిక్షలు ఉన్నాయి. అందుకే ఆలోచించుకోవాల్సింది మనస్సుని. అందుకే చెబుతున్నాడు Chanakya ఇక్కడ, ఇస్య చిత్తం ద్రవీభూతం కృపయా సర్వజంతుషు. ఎవరి మనస్సు బాధపడుతున్న వ్యక్తిని చూసి చలిస్తుందో, ద్రవిస్తుందో, ఉపకారం చేయాలని స్పందిస్తుందో అక్కడ ఉంటాడు దేవుడు. తస్య జ్ఞానేన మోక్షోహి, ఆ జ్ఞానంతోనే అతను మోక్షం పొందుతాడు. ఇంకా స్పష్టంగా చెప్పాడు మన అజ్ఞానాన్ని పోగొట్టడానికి, నా జటా భస్మ లేపనైకి, నువ్వు జడలు పెంచుకున్నా, కాషాయాలు కట్టినా, బూడిద పూసినా ఏం ఉపయోగం లేదయ్యా, లోపల ఏముందో చెప్పమని చెప్పాడు స్పష్టంగా. దాన్నే తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు అద్భుతమైన అద్భుతమైన పద్యంలో చెబుతాడమ్మా. కోవెలలో గంగానది రేవులలో, కోవెలలో గంగానది రేవులలో RamaKoti రేఖలలో లేడు. కోవెలలో గంగానది రేవులలో RamaKoti రేఖలలో లేడు. ఏవాని ఎడద కరుణకు నావాలంబు, ఏవాని ఎడద కరుణకు నావాలంబు, అతని ఎంద హరివసించున్. శ్రీ మహావిష్ణువు కోవెల్లో ఉండడు, గంగానది రేవుల్లో ఉండడు, RamaKoti రేఖల్లో వంద పుస్తకాలు రాసినా ఉండడు. ఎందుకంటే ఈ పుస్తకాలన్నిటికీ మనం ఫలితం ఆశిస్తున్నాం. ఇక్కడ RamaKoti రాసుకోమని ఎందుకు చెప్పారంటే డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంట్లో వాళ్ళని పీక్కు తినకుండా ఉండడానికి చెప్పారు. కాలక్షేపం అది, దాని జోలికి రాకి కొడుకుని కోడల్ని వాళ్ళ కాపురాలు వాళ్ళని చేసుకొని, లేకపోతే వేలెట్టి కెలికి చంపేస్తారు. ఇక్కడ మా మాట వింటలా, మా మాట వింటలా, యమధర్మరాజు వింటాడు అయ్యా నీ మాట త్వరలో వస్తాడు, ఎందుకు వచ్చిన గొడవ ఇది? మాట వినకపోతే ఏమైంది? అసలు మన మాట వినకపోతే ఎంత మంచిదంటే అంత సుఖం ఇంకెవడికి చెప్పక్కల, మన దాన్ని మనం ఉండొచ్చు. కానీ మన అహం ఉండనీయదు. తొంభై ఏళ్ళు వచ్చినా మన మాటే సాగాలి ఇక్కడ. ఎందుకంటే ఆ పెత్తనం వదిలిపారేక, అందుకోసం పెట్టారని RamaKoti. యువత యువకులు RamaKoti రాయడం ఏంటంటే, యువత యువకులు సమాజానికి సేవ చేయాలమ్మా. RamaKoti రాసి సమయాన్ని వృధా చేయకండి, దయచేసి పిచ్చి పనులు చేయకండి. అది ముసలాళ్ళ కోసం చెప్పారు అది. ఎందుకంటే వీళ్ళు అనవసరంగా పీక్కుని లాక్కోకుండా, ఎందుకంటే RamaKoti రాస్తే ఆ కోట అయ్యేలాగా పోతాడు, గొడవలు. అది పెద్ద కాలేజ్ పైకి సెంటిమెంట్గా అవ్వాలి అవ్వాలి అవ్వాలని కూర్చుంటాడు, అదే కావాలి అప్పుడు ఆ వయస్సులో. అందుకని ముప్పై ఏళ్ళ వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు RamaKoti రాయడం, వంద పుస్తకాలు రాసామని చెప్పడం దేనికంటే రాయడం ఇక్కడ? ఎందుకంటే చూచిరాత రాస్తే మంచిది, భాష అయినా బాగుండేది. ఎవరికి ఏం చెప్పారో తెలుసుకోకుండా అందరూ రాసేసేది పుణ్యం పుణ్యం పుణ్యం. ఆ పుస్తకాలన్నీ కలిపి స్తూపం పెట్టడం, మా బోటుగారిని పిలిచి ఆవిష్కరణ. నేను అసలు వెళ్ళను అటువంటి వాడు, నువ్వు చేసింది తప్పని చెబుతాను నేను.